ఇడ్లీలోకి పల్లీ చట్నీ తిని తిని బోర్ కొడితే ఒక్కసారి ఇలా పచ్చిశనగపప్పుతో చట్నీ చేసి చూడండి. అబ్బా ఇడ్లీనా అనేవాళ్ళు కూడా ఆహా ఇడ్లీ అంటూ లొట్టలేసుకుంటూ తింటారు. దీనికోసం ముందుగా కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత మీ కారానికి తగ్గట్టు 8 నుండి 10 వరకు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకుని తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో ముప్పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ మాడకుండా ఇలా బాగా ఫ్రై చేసుకుని తీసి ప్లేట్లో వేసుకోండి. తర్వాత అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం అల్లం, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుని తీసి ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. దీనిలో కొంచెం చింతపండు, 4-5 వెల్లుల్లి రేకలు, టేస్ట్ కి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. పోపు వేసుకోవడానికి కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 ఎండుమిరపకాయలు అలానే కొంచెం పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని చట్నీలో వేసి కలుపుకోండి. పచ్చిశనగపప్పుతో ఇడ్లీ చట్నీ రెడీ అయిపోయింది. Thank you for watching.